అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Gujarat Pilla. అందరికీ ముందుగా కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. కార్తీక పౌర్ణమి రోజు 360 ఒత్తుల దీపం అయితే వెలిగిస్తారు కదా. ఆ దీపం ఎలా వెలిగించుకోవాలి, ఉసిరి దీపం ఎలా వెలిగించుకోవాలి, ఏ సమయంలో పూజ చేసుకోవాలి, ఇవన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాం. కార్తీక పౌర్ణమి రోజు ఉదయాన్నే బ్రహ్మ ముహూర్తంలో 4 గంటల నుంచి 6 గంటల మధ్యలో 360 ఒత్తులు వెలిగిస్తారండి. అలా కాకుండా సాయంత్రం ప్రదోష సమయంలో కూడా 5:30 నుండి రాత్రి 8 గంటల వరకు ఇలా తులసి కోట దగ్గర కానీ, పూజా మందిరంలో కానీ, గుడిలో కానీ 360 ఒత్తుల దీపాన్ని అయితే వెలిగిస్తారు. నేను బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి ముందుగా ఇల్లు శుద్ధి చేసుకొని, ఆ తర్వాత తలస్నానం చేసి, ఆ తర్వాత తులసి చెట్టు దగ్గర ఒత్తులు వెలిగించడానికైతే ఏర్పాట్లు చేసుకుంటున్నాను. నేను ఇప్పుడు ఇంట్లోనే పూజా మందిరం ఎదురుగా తులసి కోట పెట్టుకొని తులసి కోట ఎదురుగా 360 ఒత్తుల దీపాన్ని వెలిగిస్తున్నాను. తులసి కోట పెట్టుకోవడం కోసం జాజుతో అలికి ముగ్గు వేసి తులసి కోట పెట్టుకున్నాను. తులసి కోట ఎదురుగా పసుపుతో అలికి పద్మం ముగ్గు వేసుకొని పద్మం ముగ్గు మీదిగా ఉసిరి దీపాలు అలాగే 360 ఒత్తుల దీపాన్ని పెట్టుకుంటున్నాను. ఉసిరి దీపాలు డైరెక్ట్గా కింద పెట్టుకోకుండా స్టాండ్ అయినా యూజ్ చేసుకోవచ్చు. స్టాండ్స్ లేకపోతే తమలపాకుల మీదైనా పెట్టుకోవచ్చు. ముందుగానే మనం వత్తులని నెయ్యిలో కానీ లేదా నువ్వుల నూనెలో కానీ నానబెట్టి ఉంచుకోవాలండి. మట్టి ప్రమిదలో కానీ లేకపోతే పిండి దీపంలో కానీ మనం నానబెట్టుకొని ఉంచుకోవాలి. ఉసిరి దీపాల మీదుగా పువ్వొత్తులను పెట్టుకోవాలండి. కొంతమంది కట్ చేసి పెడతారు, కట్ చేయకుండా అలాగనే పెట్టేసుకోవాలి. మనకు పువ్వొత్తులు ఎక్కువసేపు అయితే వెలగవండి. ఎంతసేపు వెలిగితే అంతసేపు ప్రకాశవంతంగా మంచిగా వెలుగుతాయి. నెయ్యిలో నానబెట్టి ఆ తర్వాత ఇలా తీసి ఉసిరికాయల మీదుగా పెట్టుకోవాలి. అయితే ఈసారి పౌర్ణమి గడియలు ఉదయం 5:20 నుండి మళ్ళీ శనివారం ఉదయం 3 గంటల వరకు, ఎర్లీ మార్నింగ్ 3 గంటల వరకు ఉన్నాయండి. అయితే మనం శుక్రవారం రోజునే పూజ అయితే చేసేసుకోవాలి, ఉదయం కానీ సాయంత్రం కానీ. కార్తీక పౌర్ణమి రోజు 360 ఒత్తుల దీపం ఎందుకు వెలిగిస్తారంటే, సంవత్సరం మొత్తంలో మనం ఇంటికి తాళం వేసి ఎప్పుడైనా దీపారాధన చేయకపోయినా, ఏదైనా అంటు సమయంలో దీపారాధన చేయకపోయినా, మనం పీరియడ్స్ టైంలో దీపారాధన చేయకపోయినా వదిలేస్తాం కదా కొన్ని రోజులు. కార్తీక పౌర్ణమి రోజున ఇలా 360 ఒత్తులు ఉన్న దీపాన్ని వెలిగిస్తే సంవత్సరం మొత్తం దీపారాధన చేసిన ఫలితం ఉంటుందని అంటారండి.
ఇదే రోజు చంద్రుని పూజ కూడా చేస్తారు కాబట్టి వెండి నాణానికి కానీ బంగారు నాణానికి కానీ 1 రూపీ కాయిన్కి కానీ గంధం కుంకుమలతో బొట్టు పెట్టుకొని తులసి కోట ఎదురుగా తమలపాకులో పెట్టుకొని అక్షింతలు వేసుకోవాలి. కార్తీక పౌర్ణమి రోజు ఉదయాన్నే నది స్నానం చేసి నదిలో దీపాలను కూడా వదులుతారండి. దగ్గరలో అందుబాటు ఉన్న వాళ్ళు వెళ్తారు, అందుబాటులో లేని వాళ్ళైతే వెళ్ళలేరు కదా. ఇంట్లోనే స్నానం చేసేటప్పుడు ఇంట్లో గంగాజలం ఉంటే వాటర్లో కలుపుకొని స్నానం అయితే చేసేయచ్చు. అయితే దీపాలు వదలడం కోసం నదికి వెళ్ళలేం కాబట్టి ఇంట్లోనే ఏదైనా ఒక పాత్రలో వాటర్ పోసుకొని అందులో పసుపు, కుంకుమ, పువ్వులు, గంగాజలం ఉంటే గంగాజలం కూడా కలుపుకొని ఇలా తయారు చేసి పెట్టుకోవాలండి. అయితే ఇందులో మనము అరటి బెరడులో దీపం వదిలితే మంచిగా పైకి తేలుతుంది. అరటి బెరడు అందరికీ అందుబాటులో ఉండదు కాబట్టి మామూలుగా మనము ఎలా అయితే ఇంట్లో దీపారాధన చేసుకుంటామో అటువంటి కుందులో కూడా దీపం వెలిగించి వదలొచ్చు. లేకపోతే మట్టి ప్రమిదలో కూడా దీపం వెలిగించి ఇంట్లోనే వదలొచ్చు మనం ఏర్పాటు చేసుకున్న వాటర్లో. అయితే మనకి దీపం వదిలితే అడుక్కి వెళ్ళకుండా ఏదైనా కటోరీ కానీ ప్లేట్ కానీ పెట్టి మేనేజ్ చేసి దాని మీదుగా మనం వెలిగించిన దీపాన్ని వదులుకుంటే సరిపోతుంది. ఇంట్లో ఇలా పూజ చేసుకున్నా సరే మార్నింగ్ ఈవినింగ్ వరకు ఉపవాసం ఉండి ఈవినింగ్ కూడా మనము గుడికి వెళ్ళి ఏదైనా శివాలయానికి వెళ్ళి అక్కడ కూడా దీపాలు వెలిగించుకోవచ్చండి. మామూలుగా అయితే కార్తీక పౌర్ణమి రోజు ప్రతి శివాలయాలలో దీపాలు వెలిగిస్తూ ఉంటారు. అలాగే సామూహికంగా దీపారాధన ప్రోగ్రామ్స్ కూడా జరుగుతూ ఉంటాయి. మనం అక్కడికి వెళ్ళి అక్కడ పాల్గొనొచ్చు. అలాగే ద్వారలక్ష్మి పూజ కూడా చేసుకోవాలండి. అంటే మన కడప దగ్గర కూడా మంచిగా అలికి ముగ్గు వేసుకొని రెండు వైపులా దీపాలు వెలిగించుకోవాలి. ఉదయం 4 గంటలకి లేస్తే 6:30 వరకు ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిపోతుంది. ఓపిక ఉంటే ఏదైనా నైవేద్యం చేసి కూడా సమర్పించుకోవచ్చు. లేకపోతే ఏమైనా ఫ్రూట్స్ కానీ డ్రై ఫ్రూట్స్ కానీ ప్రసాదంగా మనం సమర్పించుకోవచ్చు. బెల్లమైనా సరే ప్రసాదంగా సమర్పించుకోవచ్చు. ఉపవాసం అయితే ఖచ్చితంగా ఉండాలని రూల్ అయితే ఏం లేదు, కానీ ఉపవాసం ఉంటే మంచిదండి. సాయంత్రం వరకు ఉపవాసం ఉండి సాయంత్రం ఏదైనా శివుని గుడికి వెళ్ళి వచ్చిన తర్వాత ఉపవాసం వదిలితే మంచిది. ఏమైనా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటే ఉపవాసం లేకున్నా పర్వాలేదు. అయితే ఫ్రూట్స్ కానీ పాలు కానీ డ్రై ఫ్రూట్స్ కానీ ఇవన్నీ తీసుకోవచ్చు. బియ్యంతో చేసినవి ఏమి కాకుండా మామూలుగా ఫ్రూట్స్ డ్రై ఫ్రూట్స్ తీసుకోవచ్చు. మనకి ఈ ఒత్తులు మంచిగా వెలగడం కోసం ఈ ఒత్తుల మీదుగా కర్పూరం బిళ్ళలు పెట్టుకొని వెలిగించుకోవచ్చు అండి. మంచిగా వెలుగుతాయి. ఏకహారతితో మనం వెలిగించుకుంటే ఇంకా మంచిది. ముందుగా 360 ఒత్తులు వెలిగించిన తర్వాత ఉసిరి దీపాలను కూడా వెలిగించుకుంటున్నాను. ఉసిరి దీపాలు వెలగడానికి కొంచెం టైం పడుతుందండి. ఎందుకంటే పువ్వొత్తులను మనం పెడితే కొంచెం మందంగా ఉంటాయి కాబట్టి ఉసిరి దీపాలు వెలగడానికి టైం పడుతుంది. అందుబాటులో ఉన్న పువ్వులతో మంచిగా ఇల్లంతా అందంగా అలంకరించుకోవచ్చు. మంచి పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. నాకైతే ఓన్లీ బంతి పువ్వులే దొరికాయండి.
బంతి పూలతోనే ఇలా సింపుల్గా అలంకరించుకున్నాను. అయితే మేము 15 డేస్ ట్రిప్కి వెళ్ళొచ్చాం కదా, తులసి చెట్టు అయితే వాటర్ పోయడం లేకపోయేసరికి ఎండిపోయిందండి. అందుకని నేను 2 రోజుల ముందే కొత్త తులసి చెట్టు తీసుకొచ్చి పెట్టాను. అందుకని తులసి చెట్టు చాలా చిన్నగా కనిపిస్తుంది. ప్రసాదంగా నేను డ్రై ఫ్రూట్స్ పెట్టానండి. అలాగే దీపం వెలిగించిన తర్వాత దీపం జ్యోతి పరబ్రహ్మ అనుకొని అక్షితలు కూడా వేసుకోవాలి. ఇప్పుడు నేను వాటర్లో దీపాన్ని పెడుతున్నాను. తమలపాకు పెట్టి తమలపాకు మీదుగా పెట్టుకున్నాను. ఆ తర్వాత హారతిస్తున్నాను. ఈరోజు ఫ్రైడే కాబట్టి పచ్చకర్పూరంతో హారతిచ్చుకుంటున్నాను. పచ్చకర్పూరంతో శుక్రవారం శనివారాలలో హారతిచ్చుకుంటానండి. పువ్వొత్తులు చూడండి ఎంత బాగా వెలుగుతున్నాయో. కాకపోతే తొందరగా నిండుకుంటాయి, ఎక్కువసేపు వెలగవు. ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి సరిపడా, ఇద్దరుంటే ఇద్దరికి, నలుగురుంటే నలుగురికి సరిపడా 360 ఒత్తులు 4 మట్టి ప్రమిదల్లో పెట్టి వెలిగించాలి అని అంటారు. అయితే బ్రహ్మముహూర్తంలో లేచి వెలిగిస్తున్నాను కాబట్టి ఇంట్లో అందరూ పడుకొని ఉంటారు. అందరూ పడుకొని ఉన్న టైంలో వాళ్ళవి మనం వెలిగించకూడదు కాబట్టి నేను ఒక్క మట్టి ప్రమిదలోనే 360 ఒత్తులు వేసి వెలిగించానండి. అయితే ముందుగా మనం ఇల్లు శుద్ధి చేసుకొని స్నానం చేసిన తర్వాత పూజ మందిరంలో మామూలుగా మనం రెగ్యులర్గా ఎలా అయితే దీపారాధన చేసుకుంటామో అలాగే దీపారాధన చేసుకోవాలి. తర్వాత తులసి కోట దగ్గర కానీ లేకపోతే గుడికైనా వెళ్ళి ఇలా పూజ చేసుకోవాలి.